హలో దోస్తులు, మేమైతే nagarjuna sagarకి వచ్చినామండి. నల్గొండ నుంచి nagarjuna sagar దగ్గరే అండి. ఇక్కడ రావడంతోనే బుద్ధవనం కనిపిస్తుంది చూడండి. ఈ బుద్ధవనంలో బుద్ధుడు ఉంటాడు. అండ్ మేము హరిత విజయ కాంప్లెక్స్కి వచ్చినాం బోటింగ్కి. Two o'clock boating start అవుతుంది. అందుకే మేము వన్ థర్టీకే వచ్చి లైన్లో నిల్చొని టికెట్స్ అయితే తీసుకున్నాం. పర్ హెడ్ టూ హండ్రెడ్ ఉంటుంది. ఫుడ్ అయితే ఏం దొరకదంట అండి అందులో. Only water bottles and water దొరుకుతుంది. అండ్ వాష్రూమ్స్ కూడా ఉంటాయి బోట్లో. మేమైతే ఫిష్ ఫ్రై తీసుకున్నాం, ఎందుకంటే ఆ రోజు మురకశిర కార్తీ కావడంతో బోట్ ఎక్కినప్పుడైతే చల్లగానే ఉంది. అమ్మయ్య హాయిగా వెళ్ళొచ్చు తినుకుంటా అనుకున్నాం. ఇంకా దిగేటప్పటికే ఫుల్ ఎండ వచ్చేసింది. ఈ ఎండతో పాటు ఉడకపోత బాగుంది. ఇంకా నడుచుకుంటూ పైకి వెళ్ళాము. ఇది nagarjuna కొండ అంటారు. ఇక్కడైతే మ్యూజియం ఉంటుంది అండ్ గార్డెన్ కూడా ఉంటుంది. గార్డెన్ అంతా ఏం లేదు, ఎండాకాలం కావడంతో కొంచెం అంత కొంచెం గ్రీనరీగా కూడా లేదు. అండ్ లోపలికైతే మేము మ్యూజియం లోపలికైతే వెళ్ళిపోయాం. బా చల్లగా ఉంది మ్యూజియంలో అయితే. అక్కడ చూసారు కదా శిల్పాలు ఎన్ని ఉన్నాయో. కొన్ని శిల్పాలు అయితే లేవు, లండన్ ఎగ్జిబిషన్కి వెళ్ళాయంట. వాళ్ళు వాడిన గిన్నెలు, వాళ్ళు వాడిన రాళ్ళు, వాళ్ళు వాడిన చెంబులు అండ్ చాలా ఉన్నాయండి ఆది మానవులు వాడినవి. చూసారు కదా పిక్స్ ఎలా ఉన్నాయో. బుద్ధుడు కూడా చూడండి. ఇక్కడైతే మ్యూజియంలో చాలా ఉన్నాయి పురాతనమైనవి. ఇంకా nagarjuna sagar map మొత్తం ఒక రూమ్లో ఉంటుంది. అది చూసేసుకొని మేము బ్యాక్ సైడ్ వెళ్ళాం. బ్యాక్ సైడ్ వాటర్ ఉంటుంది, కొంచెం వ్యూ పాయింట్ ఉంటుంది. ఇది టూకి బయలుదేరింది కదా అక్కడ నుండి. మళ్ళీ మేము ఫైవ్కి అక్కడికి రీచ్ అయిపోయాం, ఎక్కడి నుంచి అయితే వచ్చామో అక్కడికి. ఇంకా మేము ఇంటికి వచ్చేసాం.